Hello guys, welcome back to our channel. ఈరోజు ఏంటి పేస్ట్ అనుకుంటున్నారో చెప్తాను. Snake guard అంటే Potlakaya pachadi అన్నమాట. ఎప్పుడైనా Potlakaya pachadi ట్రై చేశారా? అయితే ఈ నేను చెప్పే విధంగా నా స్టైల్లో పొట్లకాయల్ని చక్కగా గీరేసి తోలు తీసేసి చక్కగా సన్న ముక్కల్ని కోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ ముక్కలన్నిటినీ మనం పక్కన పెట్టేసి ఫస్ట్ బాండి పెట్టేయాలి. బాండి పెట్టేసిన తర్వాత one tablespoon or two tablespoon, one to two tablespoon లేకపోతే త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి కొంచెం ఎక్కువగానే వేసాను. దాని తర్వాత మనం ఫస్ట్ మనం ఏం వేయాలి, జీలకర్ర అండ్ పచ్చిమిరపకాయలు. ఈ పొట్లకాయ ఒక పెద్ద పొట్లకాయ తీసుకున్నాను కదా, ఈ పొట్లకాయకి నేను సరిపడా కారం వేయం కాబట్టి పచ్చిమిరపకాయలు ఒక సిక్స్ టు సెవెన్ పచ్చిమిరపకాయలు కారం చూసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కారం తక్కువైతే ఎక్కువ పచ్చిమిరపకాయలు, కారం తక్కువ ఉన్న పచ్చి ఎక్కువ ఉన్న పచ్చిమిరపకాయలు అయితే కొంచెం తగ్గించి వేయించుకోవాలి. చక్కగా వేయించి వేగిన తర్వాత మన నేనైతే పక్కన ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత ఏదైతే నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను ఈ Snake guard ముక్కల్ని దీంట్లో పొట్లకాయ ముక్కల్ని దీంట్లో వేసేసిన తర్వాత నాకైతే ఇది భలే నచ్చింది, ముత్యాలలాగా చూడండి ఇంత చిన్న చిన్న కట్ చేసుకున్నా. ఇది మగ్గడానికి నేనైతే మూత పెట్టేసి మగ్గనిస్తున్నాను. చూడండి దీంట్లో నుంచి వాటర్ అనేది వస్తుంది మనకి. సో ఈ వాటర్ అనేది పోయి చక్కగా మగ్గిన తర్వాత మనకి ఎలా మగ్గింది అని తెలిస్తే కొంచెం వాటర్ అంతా పోయి కొంచెం ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మనం మగ్గించాలి. మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఈ స్నేక్ గార్డ్లో ఈ పొట్లకాయలో మనకి వాటర్ వస్తుంది, బీరకాయలో అండ్ పొట్లకాయలో మనకి వాటర్ వస్తుంది కాబట్టి నో ఇష్యూస్, వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇదైతే చల్లారిన తర్వాత నేను మిక్సర్ జార్లో తీసేసుకున్నాను. సో ఇది చల్లా నేను అయితే చూపిస్తున్నాను. చల్లారిన తర్వాత నేను మిక్సర్ జార్లో తీసేసుకుని దాంట్లో ఏదైతే వేయించుకుని పెట్టుకున్నానో పచ్చిమిరపకాయలు ఒక ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు, నేను చిన్న టేబుల్ స్పూన్ కాబట్టి వన్ టేబుల్ స్పూన్ చింతపండు గుజ్జు తీసుకొని యాడ్ చేసుకుని, ఇది నా దగ్గర వేయించిన ధనియాల పొడి ఉంది, ఆ పౌడర్ యాడ్ చేసేసాను. ఈ పౌడర్ లేని వాళ్ళు ధనియాలు వేయించి యాడ్ చేయాలి. తర్వాత మిక్సీ పెట్టేయాలి, అంతే. మిక్సీ పట్టే పట్టేసి ఇది కొంచెం పేస్ట్ అయిన తర్వాత దీనికి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. మనకి టే అకార్డింగ్ టు your taste, అంటే మన టేస్ట్ తగ్గట్టు మనం ఈ ఈ సాల్ట్ అనేది యాడ్ చేసేసిన తర్వాత ఇష్టం ఉన్న వాళ్ళు మనం దీంట్లో తాలింపు సపరేట్గా వేసుకోవచ్చు. నేనైతే తాలింపు సపరేట్గా ఏమో వేయలేదు, స్టార్టింగ్లో అయితే వేసాను కాబట్టి. సో ఈ వీడియో మీకు నచ్చినైతే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.